వచ్చినప్పుడు అడ్డుకోవడానికి వాళ్ళు కొద్ది కొద్ది కొద్దిగా అప్రోచ్ అయ్యి మొత్తానికి స్ప్రెడ్ అయిపోయినారు వాళ్ళు.
ఇంత ప్రెషర్ లేదు స్వామి అప్పుడు. అప్పుడు ఇంత ప్రెషర్ లేదు.
ఎంతమంది ఉన్నారమ్మా ఇప్పుడు అట్లా కార్డు లేకుండా?
కార్డు లేకుండా కనీసం అంటే మూడు వందల మంది ఉన్నారు మార్కెట్లోనే.
ఉన్నే స్వామి.
కార్డు ఉన్నోళ్ళు?
కార్డు ఉన్న వాళ్ళకి దండిగా ఉన్నారు కానీ వాళ్ళకి అలవ లేకుండా అయిపోయింది వాళ్ళు ఉన్నందుకు.
కార్డు ఉండడం అంటే ఎక్కడి వరకు అది?
కార్డులు అయితే వేలలో ఉన్నారు కానీ రైతులు వాళ్ళు ఉన్నందుకు అలవ లేకుండా అయిపోయినారు రైతులకి.
ఇప్పుడు కార్డు ఉండడం అంటే ఎంతవరకు అది? వంకలు, వాగులు, పొలాలు, ఒక పొలం చూసి కార్డు చేయించుకునేది పెద్ద గొప్ప కాదు. రైతు పొలం కష్టం చేసి పండించినోడు రైతు. ఊరికే కార్డు చూపించి డలాల కార్డులక వేసుకొచ్చుకొని అనేది పెద్ద పని కాదు. అది పొలం ఒరిజినల్ గా ఉండాలా, బోర్లు ఉన్నాయా, నీళ్లు ఉన్నాయా, పంట పండుతుందే లేదా అని చూసి వచ్చేటోళ్ళకి అలో చేయాలా, లేని వాళ్ళని బయటకు పంపించాలా. ఆల్రెడీ మా తోట చూసి వచ్చినారు, మొన్న ఒక వారం కిందట చూసి వచ్చినారు.
వాళ్ళు
నావి సంవత్సరం ఏడు వందల ప్యాకెట్లు ఉల్లిగడ్డలు అయినాయి, ఆరు వందలు అయిపోయినాయి. ఇంకా నలభై యాభై ప్యాకెట్లు ఉన్నాగానే వ్యాపారస్తులు దింపినారు. దాంట్లోకి మా సరుకు పోకుండా ఉంది. వాళ్ళని ఆపాల. నా పేరు లక్ష్మీదేవి, కుంటిపల్లె.
చుట్టుముట్టున్న పల్లెల మళ్ళా మాకు ఈరోజు పరిస్థితి అడ్డంగా ఇబ్బంది కలిగిస్తున్నారు మాకు. మేము ఈ రైతు బజారు నమ్ముకుని బతుకుతున్నాం. చాలా మంది చిన్న చిన్న రైతులు, పెద్ద రైతులు దీనికి రారు రైతు బజార్కి. చిన్న చిన్న రైతులే పండించుకొని తీసుకొని వచ్చేది. మాకు అవకాశం లేకుండా ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీల ద్వారా ఆ ఆఫీసర్లు కూడా స్టాఫ్ కూడా మేము కూడా ఏం చేయలేము. వాళ్ళు మాకు ఇట్లా ఫోన్లు తీసుకొస్తున్నారు, మీరు ఎక్కడ పోయి మీరు ఈ సమస్యను పరిష్కరించుకుంటున్నారు లేరు, మీకు కూడా మేము సహకరించామని చెప్పి స్టాఫ్ కూడా మాట్లాడుతున్నారు మాకు.
రైతులు మేము వచ్చినా కూడా మా సందేశాలను తీసుకోక అభినందనతో వాళ్ళని ఏమనక వాళ్ళని గౌరవిస్తూ మేము వెనక్కి వచ్చి మీకు మీడియాకు తెలియపరచడం జరుగుతుంది. ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన మేమందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి రైతులను గమనించి అందరూ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, బైరెడ్డి శబరమ్మ కానీ, సీఎం చంద్రబాబు కానీ, పైన నరేంద్ర మోడీ కానీ రైతులకు సీ క్యాంప్ కర్నూలు జిల్లా సీ క్యాంప్ రైతు బజార్లో మా రైతులకి న్యాయం చేయాలని నా విజ్ఞప్తి కోరుతూ ఈ ఆదేశాన్ని సీఎం కానీ, ప్రధానమంత్రి కానీ, కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితమ్మ కానీ, బైరెడ్డి కానీ ఎమ్మెల్యే అందరూ సహకరించి మా చిన్నటేకూరు గ్రామము, బస్సిపాడు గ్రామము, అట్లు బొల్లవరం అయితేనేమి, అనుగొండనైతేనేమి, ఇక్కడ నా పేరు చిన్నటేకూరు కోరి కుమారస్వామి. నేను చాలా రోజుల నుంచి ఒక